దేవుని నమ్మిన ప్రియబిడ్డలారా, సంతోషాలు కరువైపోయాయండి. పెళ్ళికెళ్ళాం అన్న సంతోషం ఎంతసేపు ఉంటుంది? భోంచేసినంత వరకే. ఎవరు ఊరుకోలు రావాల్సిందేగా. కుటుంబంలో సంతోషం ఎంతకాలం ఉంటుంది? పలకరించినంతసేపే. ఎక్కడన్నా కూడికకు వెళ్తే బాగున్నారా అని అంట, బాగున్నామండి అంటారు. ఎంతసేపు బాగున్నావు నువ్వు? ఆ కొద్దిసేపే. కొంతమంది సంతోషాన్ని సినిమాలలో వెతుక్కుంటున్నారు, కొంతమంది సంతోషాన్ని సీరియళ్లలో వెతుక్కుంటున్నారు, కొంతమంది సంతోషాన్ని రకరకాలైనటువంటి నవ్వుల విచిత్రమైన గేమ్లలో ఎదుర్కొంటున్నారు. శాశ్వతమైన సంతోషం, సంతోషం అనే పంట అది ప్రభువులో మాత్రమే దొరుకుతుంది ప్రియులారా. దేవుని నమ్మిన ప్రియబిడ్డలారా, సంతోషం లేదా? అలనాడు దేవుని దూతలు చెప్పారు చూడండి, గొల్లలకు చెప్పినప్పుడు గొల్లలు గానము ప్రతిగానము చేస్తూ వారందరూ కూడా మాట్లాడుతున్నారు. ప్రజలందరికీ కలగబోయే సంతోషకరమైన వార్త ఏదైనా ఉంది అంటే ప్రభువైన యేసును గూర్చిన వార్త. అవును ప్రియులారా, ఆయన ఉన్నాడు అన్న వార్త ఆయన సంతోషమనే పంటను ఇచ్చే దేవుడు. ఏ పంటను ఇస్తాడు? మొదటిది కోల్పోయిన ప్రేమను తిరిగి పొందుకోవచ్చు, ప్రేమ అనే పంట. రెండవది కోల్పోయిన సంతోషాన్ని తిరిగి పొందుకోవచ్చు. మూడో పంట ఏంటో చూడమంటారా? గలతీలకు రాసిన పత్రిక మొదటి పాయింట్లోని ఈ విషయాలు చెప్తున్నాను. గలతీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఎనిమిదో వచనాన్ని చూస్తున్నాం ప్రియులారా. ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం, ఏలయనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమను పంట కోయును.
ఎలాగన తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమును పంట కోయును. ఆత్మను బట్టి విత్తువాడు
ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమను పంట కోయును.
ఆత్మ నుండి నిత్య జీవమును పంట కోయును.
చాలు. ఏంటట? శరీరమును బట్టి విత్తువాడు కదండి. ఇదే అపోస్తలుడైన పౌలు గలతీ పట్టణములో ఉన్న దేవుని సంఘముతో మాట్లాడుతూ ఐదవ అధ్యాయము పంతొమ్మిదో వచనంలో అంటాడు, శరీర కార్యములేవనగా. ఐదు పంతొమ్మిది తర్వాత మీరు చదువుకోనండి. స్పష్టంగా మాట్లాడుతూ వచ్చాడు. శరీర కార్యములు ఏ అసూయ, దేశ ద్వేషము, జారత్వము, రకరకాలైనటువంటి నీచమైన కార్యాలు, అల్లరితో కూడిన ఆటపాటలు, ఇవన్నీ చెబుతూ ఆరవ అధ్యాయం ఎనిమిదో వచనంలో అంటున్నాడు, శరీరమును శరీరేచ్ఛలను విత్తువాడు శరీరమును నుండి క్షయమను పంట కోస్తాడు. అంటే శరీర కార్యాలు చేసేవాడు శరీర సంబంధమైనటువంటి పంటలనే కోస్తాడు.
కానీ ఆత్మను బట్టి విత్తువాడు అక్కడన్నాడు నిత్య జీవమనే పంట. ఈ పంట కోయాలంటే నిత్య జీవమునకు వారసుడైన యేసు ప్రభుల వారి యొక్క శరీర రక్తములో పాలు పొందాలి ప్రియులారా. అందుకే మీరు యోహాను సువార్త ఆరో అధ్యాయం అంతా చదవండి, అంతా చదవండి. నా శరీరమును తిని నా రక్తము పానీయము చేయువాడే నిత్య జీవము గలవాడు, అంత్య దినమున నేను వానిని లేపుదును. ఎందుకు లేపుతాడట ఆయన? నువ్వు పాపివని ఒప్పుకొని పశ్చాత్తాపపడి మనస్సు మార్చుకొని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున బాప్తిస్మమును పొంది ఆయన శరీర రక్తములను పానీయము చేస్తున్నప్పుడు నిత్య జీవమనే పంటను నువ్వు పొందుకుంటావు. దేవుని నమ్మిన ప్రియమైనటువంటి కుమారుడా, మీ కొరకు ఆయన ఎన్ని గొప్ప కార్యములు చేసెను. ఏంటి నా కొరకు ఆయన చేసిన గొప్ప కార్యం? యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఐదో వచనంలో అంటున్నాడు, మీరు కోల్పోయిన పంటను నేను మీకు మరలా ఇస్తాను. అలనాడున్నటువంటి వారు కోల్పోయిన పంటలు, పసర పురుగులు చీడ పురుగులు తినివేసిన ఆ పంటను నేను మరలా ఇస్తాను అన్నాడు. ఈ రోజు కోల్పోతున్నటువంటి పంట ఏంటి అనంటే ప్రేమను కోల్పోయారు, సంతోషాన్ని కోల్పోయారు, నిత్య జీవాన్ని పొందుకోవాల్సిన వారు కోల్పోయారు. కానీ నా దేవుడు అంటున్నాడు, నేను ప్రేమ అనే పంట మీకు ఇస్తాను. హోషేయ గ్రంథము ద్వారా మాట్లాడుతూ పదో అధ్యాయంలో పన్నెండో వచనంలో. రెండవది సంతోషం అనే పంటను ఇస్తాను, కీర్తన నూట ఇరవై ఆరు ఐదులో. మూడవది నిత్య జీవం అనే పంట ఇస్తాను, గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో. మీ కొరకు ఆయన చేసే గొప్ప కార్యములు, నా కొరకు, మీ కొరకు, మన కొరకు చేసే కార్యములలో మొదటిది ప్రేమ అనే పంటను లేదా శ్రేష్టమైన పంటను మనకిస్తాడు. రెండవది ఏంటో చూద్దాం ప్రియులారా. యెహోషువ గ్రంథానికి వెళ్దాం. మీ కొరకు ఆయన చేసిన కార్యము అని రాయబడి ఉంది. యెహోషువ గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము పదో వచనాన్ని చూద్దాం. ఇక్కడ మీ కొరకు అనే ఒక పదముతో ఒక మాట రాయబడింది, చూద్దామా?
మీ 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 దేవుడైన యెహోవా మీకిచ్చిన మాట చొప్పున తానే మీ కొరకు యుద్ధము చేయువాడు
మీ దేవుడైన యెహోవా మీకిచ్చిన మాట చొప్పున తానే మీ కొరకు యుద్ధము చేయువాడు గనుక
యుద్ధము చేయువాడు కనుక మీలో ఒకడు వెయ్యి మందిని తరుమును
మీలో ఒక్కడు వెయ్యి మందిని తరుమును.
తరుమును కా.
చాలు ప్రియులారా. రెండవదండి, మీ కొరకు ఆయన చేసిన రెండవ గొప్ప కార్యము ఏంటి అనగా మీ కొరకు ఆయన యుద్ధము చేయును. మన కొరకు ఆయన ఏం చేస్తాడట? మన కొరకు ఆయన కోల్పోయిన పంటనిస్తాడు మొదటిది. రెండవది, మన కొరకు ఆయన యుద్ధము చేయును. దేవుని యందు ప్రియమైన వార్లారా, ఇశ్రాయేలీలు విజయము పొందిన ప్రతి చోట యుద్ధము వారికన్నా దేవుడు చేశాడండి. ఒక చిన్న ఉపమానాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. దావీదు అనే ఒక యవ్వన బాలుడు గొల్యాతు అనే యుద్ధశూరుని మీదకి యుద్ధానికి వెళ్తున్నాడు. గొల్యాతు ఏమంటున్నాడు? కర్ర తీసుకొని వస్తున్నావు, నేనేమైనా కుక్కనా అన్నాడు. రా, నిన్ను చంపి నీ దేహాన్ని కాకులకు గద్దలకు వేస్తాను. గొల్యాతు బాల్యము నుంచి యుద్ధములో నేర్పరి ప్రియులారా. దావీదు బాల్యము నుంచి గొర్రెల కాపరి, కానీ యుద్ధానికి వెళ్తున్నాడు. దావీదు రోషమేంటో తెలుసా? దావీదు పౌరుషమేంటో తెలుసా? అక్కడ చెప్పబడినట్లుగా ఇరవై మూడవ అధ్యాయం యెహోషువ గ్రంథం ఇరవై మూడు పదిలో చెప్పబడినట్టుగా దావీదు ఒక్కడు వెయ్యి మందిని తరమడానికి కారణం ఏంటో తెలుసా? దావీదు యుద్ధానికి వెళ్తున్నప్పుడే అన్నాడు, యుద్ధము నేను కాదు, ఎవరు చేస్తారు? యెహోవానే యుద్ధము. యుద్ధము యెహోవాదే. ఈ దినమున నా చేతికి మిమ్మలను నా దేవుడు పట్టించబోతున్నాడు. దేవునందు ప్రియులారా, వాస్తవానికి ఒడిషలో రాయి పెట్టి దావీదు విసిరాడు, అది మనకు తెలుసు. అటువైపునున్న గొల్యాతు నొసటన తగిలింది అని బైబిల్ స్పష్టంగా మాట్లాడింది. నొసటన దెబ్బ తగిలితే అమ్మా అని వెనక్కి పడ్డాలి, కానీ నొసటన దెబ్బ తగిలితే బోర్లబడుతున్నాడు గొల్యాతు. ఎందుకని? కొట్టింది దావీదు దెబ్బ కాదు, బోర్ల పడింది, వెనకల దేవుడి దెబ్బ పడింది. అందుకే గుర్తుపెట్టుకోండి ప్రియులారా, చాలా సందర్భాలలో మన మీదికి రౌడీజం చేసే వాళ్ళు వస్తారు, రకరకాల దూషకన మాటలు మాట్లాడే వాళ్ళు వస్తారు, మనం చేతగాని వాళ్ళ మాదిరిగా ఉన్నాము లేని ఏమేమో అంటారు. కానీ బైబిల్ చెప్తుంది, మన పక్షముగా యుద్ధము ఆడువాడు ఆయనే. మనం ఏం చేయాలి ఇలాంటి పరిస్థితులలో? ఇలాంటి విపత్కరమైన పరిస్థితులలో మన యొక్క గమ్యమేంటి? ఒకటే ప్రియులారా, ప్రభువా నేను చేయలేని యుద్ధం మీరు చేయండి. అవునండి, ఒకరోజు ఇదే మందిరంలో దాదాపు ఒక పది సంవత్సరాల క్రితం రాత్రికాలం ఒక ఏడెనిమిది మంది చిన్నపిల్లలు, ఒక ఇద్దరు ముగ్గురు సహోదరులు, ఒక ఐదారు మంది స్త్రీలు, అంతా ఒక పది పదహైదు మంది కూర్చొని ప్రార్థన చేసుకుంటున్నామండి. వాక్యం చదువుకున్నాం, ప్రసంగం కూడా చేయలేదు ప్రియులారా. వాక్యం చదువుకున్నాం, ఒకరి తర్వాత ఒకరు ఐదైదు వచనాలు ప్రార్థన చేసుకున్నాం. ఇక సెలవు తీసుకుందాం అని అనుకుంటూ ఉన్నాం. ప్రార్థన అయిపు చేసుకోగాని ఒక భయంకరమైనటువంటి హంతకుడు మందిరంలోకి వచ్చాడండి. అతనికి మందు తాపి పంపించారు ఒక బ్యాచ్.
వాడిని భయపెట్టి వాని మందిరం మూయించేయి అని చెప్పేసి ఫుల్లుగా తాగి వచ్చాడు మందిరంలోనికి. వెనక వైపున వచ్చాడు, కూర్చున్నాడు. కూర్చోగానే ప్రార్థన అయిపోగానే మేము అందరికీ ఒకరికొకరు వందనాలు చెప్పుకొని ఇంకా పదండి వెళ్దామని అంటున్నప్పుడు, అన్న ప్రేయర్ అయిపోయింది పదండి అన్నాం. అతను ప్రేయరుకు రాలేదని మాకు తెలుసు, అతను హంతకుడు అని తెలుసు, అతను రౌడీ షీటర్గా పులివెందులో మేమున్న ప్రాంతంలో ఉన్నాడని తెలుసు. అన్న ఇంకా ప్రేయర్ అయిపోయింది వెళ్దాం పదండి అని నేనున్న పులిపీఠం నుంచి ఒక స్టెప్ దిగాను ప్రియులారా. ఒక స్టెప్ దిగగానే ఎంత వేగంగా వచ్చాడో తెలుసా అతను. ఏంట్రా నన్ను బయటికి పొమ్మంటున్నావు అని వేగంగా నా దగ్గరకు వచ్చాడు. నేను అన్నాను, మిమ్మల్ని బయటికి పొమ్మనలేదన్నా, ప్రార్థన అయిపోయింది, ఇంక అందరం వెళ్తే తలుపేద్దాం అంటున్నాను అన్నాను. అతను పోట్లాడడానికే వచ్చాడు, తాగి ఉన్నాడు. అతని వెంట ఉన్న వాళ్ళు బయట ఉన్నారు. అతను పిడికెలు బిగించాడు, గుండెల మీద ఇలాగ కొడుతూ అంటున్నాను నన్ను ఇలాగా గట్టిగా కాదని ఇలాగ టచ్ చేస్తున్నాడు. చూసావా చెయ్యి ఎంత రఫ్గా ఉందో, నేను ఒక్క గుద్దు గుద్దాను అంటే నీ లోపలున్న ఎముకలన్నీ ఇరిగిపోతాయన్నాడు. అర్థమైపోయింది అతను పోట్లాడడానికి వచ్చాడని. అప్పటికే నేను చాలామంది ఆత్మీయులతో సహవాసం కలిగి ఉన్నాను. నేను ఒక ఫోన్ చేస్తే వెంటనే రాగలిగిన కానిస్టేబుల్ మన దగ్గరకు వచ్చారు. ఒక ఆయన వచ్చేవాడు ప్రార్థనకు. అన్నా ఇలాగ వచ్చారన్న మందిరం మీదకి నేను బయటికి వెళ్ళి ఫోన్ చేస్తే ఆయన ఒక ఇద్దరు ముగ్గురిని పిలుచుకొని వస్తాడు ఇటు చర్చి దగ్గరికి. స్త్రీలందరూ అన్నా అన్నా అంటూ వచ్చారు. ఆగండి అన్నాను. సరే ఏంటన్నా ఇప్పుడు అన్నాను. మేము చర్చిలో ప్రార్థన చేసుకుంటుంటే దాదాపు ప్రభునందు ప్రియులారా వెయ్యి గజాల దూరంలో ఉంటుంది అతని ఒక చిన్న పాడుబని ఇల్లు. అక్కడికి నాకు శబ్దం వస్తుంది, రావద్దంటాడు. సరే అన్న మైక్ తగ్గించుకుంటాంలే అన్నాడు. తగ్గించుకోవడం కాదు, పూర్తిగా ఆఫ్ చేయాలి అంటాడు. రేపటి నుంచి మైక్ వినపడితే నువ్వు ఉండవు ఊర్లో అన్నాడు. చాలా భయపెట్టాడు. అన్నిటికీ ఊకొడుతూ ఉన్నాం. ఈ లోపల ఒకరిద్దరు పిల్లలు వెళ్ళేసి చెప్పారు వాళ్ళకు వీళ్ళకు. చాలామంది యవనస్తులు వచ్చారు, వాళ్ళు కూడా పరిగెత్తుకుంటూ. అందరికీ ఇలాగ చెప్పాను, మౌనంగా ఉండండి. చాలాసేపు మాట్లాడాడు, పోట్లాడాడు, తిట్టాడు, బయటికి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళిపోయిన తర్వాత మేము తలుపేసుకొని వచ్చాం. ప్రార్థన చేశాను, ప్రభులు ప్రియులారా, దేవా నువ్వు ఎన్నో యుద్ధాలు చేసిన గొప్ప దేవుడవు, ఎందరినో తరిమిన దేవుడవు నీవు. ఈరోజు ఒక వ్యక్తి మందిరంలోనికి వచ్చి, ఆ మధ్య నుండి ఒక ఐదారు సంవత్సరాల క్రితం కట్టుకున్నాం మేము, మందిరంలోనికి వచ్చి ఒక సేవకుడి మీద గుండెల మీద చేయి పెట్టి ఇలాగ టచ్ చేసి మాట్లాడుతున్నాడు అంటే ఇంకా ఎవరెవరో భయపెట్టేస్తారు మమ్మల్ని. ఇంతేనా మా పరిస్థితి? మా పక్షముగా నువ్వు యుద్ధం చేయవా ప్రభువా? అతన్ని శిక్షించమని కోరడం లేదు, కానీ మాకు మేలు చేయి. ఇలాంటి విషయాలు మరలా పునరావృతము కాకుండా సహాయం చేయి. ప్రార్థన చేశాం ప్రియులారా. మీరు నమ్మండి, సరిగ్గా మూడవ రోజే ఏమన్నాడండి అతను నన్ను ఇలాగ గుండెల మీద చేయి పెట్టి, చెయ్యి ఎంత రఫ్గా ఉందో చూసావా, గుండెల మీద ఇలాగ గుద్దాను అంటే ఇక్కడున్న రిబ్స్ ఎముకలన్నీ కూడా ఇరిగిపోతాయన్నాడు. కరెక్ట్గా మూడు రోజులకండి, మూడు రోజులకు ఎముకలు ఇరిగిపోయేటట్టుగా కొట్టారు అతన్ని కొంతమంది వ్యక్తులు కలుసుకొని. ఎందుకంటే వాళ్ళ వృత్తి రౌడీ షీటర్, భయంకరంగా కొట్టారు. మంచం మీద పడ్డాడు. అప్పుడు అన్నారు ఆ వీధిలో ఉన్న వాళ్ళందరూ, సేవకుడి మీదికి వెళ్తే దేవుడు ఊరుకుంటాడా అని అన్నారు. ఏం జరిగిందో నాకు తెలియదు. కరెక్ట్గా ఒక మూడు నెలల తర్వాత అతని భార్యను స్కూటర్ మీద ఎక్కించుకొని చర్చి దగ్గరకు వచ్చాడు. చర్చి దగ్గరకు వచ్చాడు. నేను ఇంకా చర్చి స్టార్ట్ అవ్వలేదు అప్పటికి. నేను ఎప్పుడూ చర్చికి ఒక అర్ధ గంట ముందు ఉంటాను ప్రియులారా. ఐదు నిమిషాలు కాదు, పది నిమిషాలు కాదు. మాకు తొమ్మిది గంటలకు చర్చి అంటే నేను ఎనిమిదిన్నర లోపే చర్చిలో ఉంటాను. అలాగ ముందే నేను చర్చిలోకి వెళ్ళిపోతుంటే తలుపు దగ్గరకు వచ్చారు భార్యాభర్త. ఫాదర్ మీతో మాట్లాడాలి అన్నాడు. ఒకప్పుడు ఏరా అన్నవాడు ఫాదర్ మీతో మాట్లాడాలి అన్నాడు. చెప్పండి అన్నా, వెనక్కి వచ్చాను నేను, లోపలికి వెళ్తున్నా నేను వెనక్కి వచ్చాను. చెప్పండి అన్నా ఏంటి అని అన్నాను. మా బావమరిది చనిపోయాడు. అవునా, నేను ప్రార్థన చేస్తానులేండి అన్నాడు. ఇదిగో నా భార్య తమ్ముడే. అవునా అమ్మా, ఏమైందమ్మా అన్నాడు. ఏదో మొత్తం పైన బాగలేక చనిపోయాడు. చనిపోయిన అతను చనిపోకముందు యేసు ప్రభుల వారిని నమ్ముకున్నాడంట అతను. కాబట్టి అతని ఆత్మకు శాంతి కలగాలని మేము ఒక పెద్ద చర్చి దగ్గరికి వెళ్ళి, మీ చర్చిలో ఎంతమంది ఉంటే అందరికీ స్వీట్లు ఇస్తాం, మా బావమరిది కొరకు ప్రార్థన చేయండి అని అడిగాం. వాళ్ళు, ఆ అబ్బాయి మా చర్చికి వచ్చేవాడు కాబట్టి వచ్చేవాడు కాదు కాబట్టి మీ స్వీట్స్ మాకొద్దు, మేము ప్రార్థన చేయడం వద్దు, మీరు వెళ్ళండి, మీకు లేదంటే మీరు వచ్చి ప్రార్థనలో కూర్చోండి అన్నారట. ఇప్పుడు అతను వచ్చాడు, మా బావమరిది కొరకు ప్రార్థన చేయండి, మా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి, ఈ స్వీట్ ప్యాకెట్స్ అన్నీ మీ చర్చి వాళ్ళకు మేము పంచుతాం అన్నాడు. ఏమనాలండి అప్పుడు నేను? అదే మాట అనాలా నేను? నాకు తెలుసు నేను ఇప్పుడు ప్రార్థన చేయడం వల్ల ఆత్మలకు శాంతి కలగదు. అది ఎప్పుడు మనిషికి శరీరము ఆత్మ వేరైపోయినప్పుడే అది దేవుని సముఖంలోకి వెళ్ళిపోతుందనే వాక్యము నాకు తెలుసు. కానీ నేను ఒక చిరునవ్వు నవ్వి, రండన్న లోపలికి రండి, ప్రార్థన చేద్దాం.
అయ్యా నేనుండలేను ప్రార్థనలో, ఆయన అంటున్నాడు, నేనుండలేను ప్రార్థనలో, నా భార్య కొద్దిసేపు ఉండి వెళ్ళి వచ్చేస్తుంది, మీరు స్వీట్స్ అందరికి ఇచ్చి పేరు చెప్పాడు సో అండ్ సో అని ప్రేయర్ చేయండి అన్నాడు. ఓకే, ప్రేయర్ చేసాం. మేము చిన్న సంఘం కదండి, చాలా స్వీట్స్ తెచ్చారు. ఒక్కొక్కరికి రెండు మూడు ప్యాకెట్స్ ఇచ్చేసి తినేయండి అని చెప్పాను. ఈరోజు అతను ఇదే పట్టణంలో ఉన్నాడు. ఎక్కడ కనపడ్డా కూడా నమస్తే ఫాదర్ అంటాడు. నేను ఆయనతో యుద్ధం చేయలేదండి. నేను ఆయన గురించి పోలీసులకు చెప్పలేదు, యవనస్తులకు చెప్పలేదు. లేదా నేను కూడా ఒకప్పుడు రెబల్గా తిరిగిన వ్యక్తినే, నేను కూడా లోక సంబంధంగా తిరిగిన వ్యక్తినే, నా స్నేహితులు కూడా లోక సంబంధంగా ఉన్నారు. కానీ ప్రియులారా, ఆయన నా పక్షముగా యుద్ధము చేసేవాడు. అందుకే అంటున్నాడు యెహోషువ, మీ దేవుడైన యెహోవా మీకు ఇచ్చిన మాట చొప్పున తానే మీ కొరకు యుద్ధము చేయువాడు. అవును ప్రియులారా, తానే మీ కొరకు యుద్ధము చేయువాడు. ఇదే మాట మోషేతో అన్నాడు చూడండి. నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చూస్తూ ఉన్నాం.
యెహోవా మీ పక్షన మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలెనని ప్రజలతో చెప్పెను.
యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలెనని మోషే చెప్తున్నాడు. ఇశ్రాయేలు ఏమంటున్నారు? మేము చచ్చిపోవడానికి ఐగుప్తులో సమాధులు లేవని ఇక్కడ పిలుచుకొచ్చావా మోషే? మేము అక్కడే చచ్చిపోయే వాళ్ళము, అక్కడే సమాధుల్లో పాతి పెట్టే వాళ్ళం. అరణ్యములో దిక్కు మొక్కు లేని చావు మేము చావబోతున్నాం, ఎందుకు మమ్మల్ని ఇలాగ తీసుకొచ్చావు మోషే అని అంటే, మోషే దేవునికి ప్రార్థన చేశాను అని రాయబడింది ప్రియులారా. మోషే దేవునికి ప్రార్థన చేయగా దేవుడు అంటున్నాడు, మీరు ఊరక నిలిచి దేవుడు అనుగ్రహించే రక్షణ చూడమని చెప్పు మోషే అంటే, మోషే అంటున్నాడు, మీ పక్షమున యెహోవా యుద్ధము చేయును, మీరు ఊరుకోండి, మీరు మౌనం వహించండి, ఆయన మీ పక్షముగా యుద్ధము చేయును. దేవుడు అంటున్నాడు మోషే ద్వారా, మీ దేవుడైన యెహోవా మీ పక్షముగా యుద్ధము చేయువాడు కాబట్టి మీరెవ్వరికి భయపడమాకండి. ఈ వాక్యమైన దేవుని ప్రియబిడ్డలారా, దేనికి భయపడుతున్నారు మీరు? దేవునికి భయపడండి, దేనికి భయపడాల్సిన పని లేదు. ఇంకా నేను ఎప్పుడూ ఒక మాట అంటుంటాను ప్రియులారా, దేవుని ఎదుట తల వంచావు హృదయపూర్వకముగా అంటే ఎక్కడ తల దించుకొనివ్వడు దేవుడు నిన్ను. నువ్వు దేవుని దగ్గర తల దించేదే నటనైతే ప్రతి చోట నవ్వులు పాలవుతావు నువ్వు, జాగ్రత్త. దేవునికి భయపడ్డావా లోకంలో ఇంకెవ్వరికి భయపడాల్సిన పని లేదు నువ్వు. ఎందుకో తెలుసా? ఆయన మీ పక్షముగా యుద్ధము చేయువాడు. మొదటిది, మీ కొరకు ఆయన పంటను మరలా ఇస్తాడు. రెండవది, మీ కొరకు యుద్ధము చేస్తాడు. మూడవది, మన కొరకు ఏం చేస్తాడో చూద్దామా? లూకా సువార్త ఇరవయో వచనాన్ని చదువుతూ ఉన్నాం. ఇరవై రెండు ఇరవై వచనము.
ఆ ప్రకారమే భోజనమైన తరువాత ఆయన గిన్నెయు పట్టుకొని, ఆ మాట చూడండి ప్రియులారా, ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుచున్న నా రక్తము వలననైన క్రొత్త నిబంధన.
ఆ ప్రకారమే భోజనమైన తరువాత ఆయన గిన్నెయు పట్టుకొని, ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుచున్న మీ కొరకు చిందింపబడుచున్న నా రక్తము వలనైన క్రొత్త నిబంధన ఇదిగో నన్ను.
చాలు ప్రియులారా, చాలా చక్కటి మాట చూడండి ఎక్కడ రాయబడింది. యేసు ప్రభుల వారు ఆయన అప్పగించబడక ముందు రాత్రి, అంటే ఆ అప్పగించబడక ముందు రాత్రిలో ఒక మేడగదిలో తన శిష్యులతో సమావేశమయ్యాడు. The lord supper, ప్రభు భోజన సంస్కారము లేదా చివరి రాత్రి భోజనము. ఆయన ఒక్క రొట్టెనెత్తుకొని, స్పష్టముగా ఆ మాట పంతొమ్మిదో వచనములో రాయబడింది. ఆయన రౌండ్ బిల్లలు తీసుకొని అని రాయల. ఆయన బేకరీలో దొరికే బన్ను తీసుకొని అని రాయల. బాగా వినండి, వాక్యాన్ని కలిపి కలిపి చెరిపితే దేవునికి లెక్క చెప్పాలి ప్రియులారా. అప్పము దేవుని చేత ప్రతిష్ఠించబడిన వారు ఆ దినమున ఆరాధన అంటే ఆ దినమున ఇంటిలో సిద్ధపరచాలి. బేకరీకి వెళ్ళి కొనుక్కొని వచ్చే బన్ను కాదు ఇది, లేదా రెడీమేడ్గా దొరికేటటువంటి ఆ చిన్న చిన్న రౌండ్ బిల్లలు ఉంటాయి చూడండి, అవి కాదండి. పంతొమ్మిదో వచనంలో స్పష్టంగా రాయబడింది, ఆయన యొక్క రొట్టెను పట్టుకొని. రొట్టెలెన్ని? సంఘం లక్ష మంది ఉండు, సంఘం వేల మంది ఉండు, రొట్టె ఒక్కటే. ఎందుకు? ప్రాణం పెట్టిన దేవుడు ఒక్కడే, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన యొక్క రొట్టెని పట్టుకొని దాన్ని విరిచి వారికి ఇచ్చి, అంటే రొట్టెని ఏం చేయాలి? విరవాలి. ఈరోజు లోకంలో ఏ సాంప్రదాయం తయారై తయారైపోయింది? బిల్ల తీసుకొని అంటే నేలకు మీద పెట్టేస్తున్నారు. విరిచేది ఎవరు? ఆయన శరీరము నీ కొరకు నా కొరకు విరవబడింది ప్రియులారా. విరువబడిన సాదృశ్యమైనటువంటి శరీరమునకు సాదృశ్యముగా ఈ యొక్క రొట్టెను పట్టుకొని విరిచి, అందుకే క్రొత్త నిబంధన అన్నాడు. మీరు బైబిల్ గ్రంథంలో ప్రియులారా, ఇశ్రాయేలు ఐగుప్తు నుంచి కనానుకు బయలుదేరే రాత్రి వారు ఆచరించిన పస్కాలో పస్కాలో ఆ రోజు ఆహారం ఆ రోజే తినాలి, ప్రొద్దనికి అది మిగలకూడదు.
రొట్టె కూడా అంతే ప్రియులారా. ఈ పొద్దు మిగిలిన బిళ్ళలు తీసి లోపల పెట్టమని కాదు, ఆ పూటకది అయిపోవాలి. ఎందుకో తెలుసా? బైబిల్ చెప్తుంది, పులిసినది కొంతైనను ముద్దంతయు పులియజేయును అన్నాడు. రొట్టె ఒకటే. ఆయన ఒక రొట్టె పట్టుకొని తర్వాత ఒక పాత్రనెత్తుకొని, మీ కొరకైన క్రొత్త నిబంధన వలనైన నా రక్తము. అవును ప్రియులారా, అలనాడు మనిషి పాపము కొరకై ఒక ఎడ్లనో మేకనో వారి వారి తాహతును బట్టి ఒక గువ్వల జతల పిల్లలను, ఒక పావురపు పిల్లను బలిగా అర్పించేవారు. ఈరోజు మన పాపముల నిమిత్తమై పరిశుద్ధుడైన యేసు ప్రభుల వారు బలి అయ్యాడు ప్రియులారా, బలి అయ్యాడు. ఆ పరిశుద్ధుడైన యేసు రక్తము ద్వారానే పరలోకమును చేరుకోగలుగుతాం. అది మీ కొరకైన క్రొత్త నిబంధన వలనైన రక్తము. ఆయన రక్తం ఎవరి కొరకు చిందించాడు? మన కొరకు ప్రియులారా. పరిశుద్ధమైన రక్తమును చిందించాడు. మీ కొరకు ఆయన కోల్పోయిన పంటనిచ్చాడు. మీ కొరకు యుద్ధము చేయువాడు. మీ కొరకు క్రొత్త నిబంధన సాదృశ్యమైన రక్తమును చిందించువాడు. నాలుగవది మీ కొరకు ఏం చేస్తాడో చెప్పి ముగిస్తాను, సమయం అయిపోయింది కాబట్టి. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము, మత్తయి రాసిన సువార్త ఇరవై ఐదో అధ్యాయము ముప్పై నాలుగో వచనము. ఇక్కడ మీ కొరకు అనే ఒక పదము చూద్దాం.
అప్పుడు అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా రండి, లోకము పుట్టినది మొదలుకొని
ఆ అప్పుడు రాజు తన కుడి వైపున ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి.
మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి.
నాలుగవది మీ కొరకు, నా కొరకు, ఈ వాక్యము ద్వారా మనందరి కొరకు ఆయన ఏమి సిద్ధపరిచాడట? రాజ్యమును సిద్ధపరిచాడట. భూమి మీద రాజ్యమునకు సాదృశ్యమైనది దేవుని సంఘమే. ఈ సంఘములో ఉన్న వారికి పరలోక రాజ్య ప్రాప్తి కలుగుతుంది. ఈ సంఘములో ఉన్న వారికి, క్రీస్తు యొక్క సంఘములో నాటబడిన దేవుని కుమారుడు కుమార్తెవైన నీకు పరలోక రాజ్య ప్రాప్తి కలుగుతుంది. అందుకే ఏమి సిద్ధపరిచాడట ఆయన? రాజ్యమును సిద్ధపరిచి. ఏ రాజ్యమో చెప్పమంటారా? ఆ మాట చెప్పి ముగిస్తాను చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము, ఏ రాజ్యమో ఒక్క మాట చూద్దామా?
పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము.
అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది
అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందుము.
పొంది దైవ కృప కలిగి ఉందుము.
చాలు ప్రియులారా, ఏ రాజ్యము? నిశ్చలమైన రాజ్యము అంటే నిరంతరము నిలిచి ఉండే రాజ్యము. దేవుని ప్రియబిడ్డలారా, భారత రాజ్యము, అమెరికా రాజ్యము, ఆస్ట్రేలియా రాజ్యము కాదు ఇది. నిలవరమైన పట్టణము, నిశ్చలమైన రాజ్యము, అది పరలోక రాజ్యము. అది ఎవరి కొరకు సిద్ధపరిచాడు ఆయన? మీ కొరకు అన్నాడు. ఇరవై ఐదో అధ్యాయం మత్తయి సువార్త ముప్పై నాలుగో వచనములు. అందుకే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయములో అంటాడు, మీ హృదయములను కలవరపడనీయకుడి, తండ్రి అయిన దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తునైనటువంటి నా యందు విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల నేను మీతో చెప్పుదును, నేను వెళ్ళి స్థలము సిద్ధపరిచి నేనుండు స్థలములో మీరును ఉండులాగునా. గుర్తుపెట్టుకోండి, ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి ఏ నాయకుడైనా ఈ మాట చెప్పగలడా అండి? నేనుండు స్థలములో మీరును ఉండులాగునా అని. ఎమ్మెల్యే గారికి ఎలాంటి కుర్చీ వేస్తారు? సామాన్యమైన నాయకులకు ఎలాంటి కుర్చీ వేస్తారు? ఈరోజు ఒక స్థానిక మందిరాలలోనే పాస్టర్ గారి కుర్చీ ఎలాగుంటుంది, విశ్వాసుల కుర్చీలు ఎలాగుంటాయి అంటే మా స్థానిక సంఘంలో లేవులేండి. అందరం ఒక ప్లాస్టిక్ కుర్చీలలో వే కూర్చున్నాము, కింద కూర్చోలేని అక్కడ కూర్చుంటారు. నేను ఎప్పుడైనా ఇంకా ఆరాధన అంతా నిలబడుకునే చేస్తాను ప్రియులారా. తొమ్మిది గంటలకు నిలబడ్డాను అంటే పన్నెండు గంటల వరకు నాన్ స్టాప్గా స్టాండింగ్లోనే ఉండేసి పాటలు, వాక్యము, సందేశము, ప్రభు బలకు మాత్రం మోకరిస్తాను. కూర్చునేది ఎక్కడ? ఇంకా కూర్చునే సౌకర్యం ఏమి ఉండదు. సర్లేండి, వాక్యంలోనికి వద్దాం. ఆయన అంటాడు, నేనుండు స్థలములో మీరును ఉండులాగున. ఎంత గొప్ప దేవుడండి. దేవునికి ఒక చోటు, మనకొక చోటు కాదు. చూడండి, యేసుప్రభుల వారు చెప్తున్నారు, నేనుండు స్థలములో మీరు ఉండులాగున. అంటే దేవుడు ఎక్కడైతే ఉంటాడో, దైవ కుమారుడు ఎక్కడైతే ఉంటాడో అక్కడ మనం ఉండడానికి మీ కొరకై రాజ్యమును ఏం చేశాడు ఆయన? సిద్ధపరచబోతున్నాడు, సిద్ధపరిచాడు. దేవుని ప్రియబిడ్డలారా, మీ కొరకు దేవుడు చేసిన కార్యములు ఏమిటో తెలుసా? మొదటిది, మీ కొరకు పంటను ఇస్తున్నాడు ఆయన, కోల్పోయిన పంటను. రెండవది, మీ కొరకు ఆయన యుద్ధము చేయువాడు. మూడవది, మీ కొరకు క్రొత్త నిబంధన అనుసారమైన రక్తమును చిందించాడు. నాలుగవది, మీ కొరకు రాజ్యమును సిద్ధపరిచాడు. ఇన్ని మీ కొరకు మన కొరకు చేస్తే ఆయన కొరకై మనం జీవిద్దాం, ఆయనతో యుగ యుగాలు ఆనందిద్దాం. ప్రార్థన చేద్దామా? తలలు వంచుదాం, కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం.
ఓ ప్రేమ స్వరూపి, కరుణా సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయనా. మా కొరకైన మీ కార్యములన్నిటి కొరకై స్తోత్రములు. అలనాడు మొదటి సమూయేలు గ్రంథం పన్నెండవ అధ్యాయములో సమూయేలు మాట్లాడుతూ ఇరవై నాలుగో వచనములో, ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేశాడో తలంచుకుని మీ దేవుడైన యెహోవా యందు భయభక్తులు కలిగి నిష్కపటులై ఆయనను ఆరాధించుట ఆవశ్యకము అన్నాడు. నిజమే ప్రభువా, మా కొరకు మీరు చేసిన కార్యములను బట్టి మీ కొరకై భయభక్తులు కలిగి ఉంటే, మీ కొరకై నిష్కపటంగా బ్రతికితే, మిమ్మల్ని ఆరాధించే స్థితిని కలిగి ఉంటే కోల్పోయిన పంటనిస్తా అన్నారు, మా కొరకు యుద్ధము చేస్తా అన్నారు, మా కొరకై రక్తమును ఇచ్చి అది భుజించమన్నారు, మా కొరకై రాజ్యమును సిద్ధపరిచారు. కాబట్టి ఈ వా ఈ మాటలు విన్న మేము ఈ లోకములో మీ కొరకై బ్రతకడానికి, మీ నిత్యత్వాన్ని స్వతంత్రించుకోవడానికి కృప చూపండి. ప్రకటించబడిన ఈ పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామమునకు మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకొనుమని ఎంతైనా నమ్మదగిన దేవుడు అయినటువంటి మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.